సార్ నాకు చాలా సంతోషంగా ఉంది సార్ అనే విధంగా అను ఆర్యతో అంటూ ఉంటే అదే సమయానికి మీరా కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఆర్య మీరా దగ్గరకు వచ్చి ఇక లగేజ్ బ్యాగ్ సర్దుకొని మన అయోధ్యపురంలో అడుగు పెట్టక తప్పదు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా మీరా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే అందరు కూడా అక్కడి నుండి బయలుదేరుతూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం అంతలో జలేందర్ మాత్రం కంగారు పడిపోతూ చూస్తూ ఉంటే, జలేందర్ నువ్వు అనుకున్నది కాలేదని అనుకుంటున్నావా? సరేలే, పాపం నువ్వు డబ్బులు పెట్టి కొట్టించావేమో కదా, కానీ ఆ డబ్బులు ఇవ్వనక్కర్లేదులే, హాస్పిటల్కి ఖర్చులు చూసుకుంటే చాలు అనే విధంగా అనగానే వెంటనే జలేందర్ షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక జెంటి మాత్రం అక్కి అభయ్ త్వరగా రండి, స్కూల్ టైం అవుతుంది అనే విధంగా చెప్పగానే, ఏంటి ఫ్రెండ్ అప్పుడే మమ్మల్ని స్కూల్కి తీసుకెళ్తానని అంటున్నావు, కానీ ఏంటో మమ్మల్ని వదిలేసి అమ్మ నాన్న వెళ్ళిపోయారు, నాకేమో చాలా బాధగా ఉంది. ఎందుకు వెళ్ళారు? మన కుటుంబం ఒకటిగా ఉండాలనే కదా, ఐకమత్యంగా ఉంచాలనే కదా వెళ్ళింది. వాళ్ళందరికీ కూడా ఒక లెసన్ నేర్పించడానికే వెళ్ళారు. మరి అలాంటప్పుడు మమ్మల్ని కూడా తీసుకెళ్తే బాగుండేది కదా. మిమ్మల్ని తీసుకెళ్తే మీ స్టడీ డిస్టర్బ్ అవుతుంది కదా, అందుకే మీ బాధ్యతను నాకప్ప చెప్పారు. మరి ఆఫీస్, ఇల్లు ఇవన్నీ ఎవరు చూసుకుంటారు? నేనున్నాను కదా చూసుకోవడానికి. మీ బాధ్యత కూడా నాకే అప్పచెప్పాడు. రాముడు ఎలా అయోధ్యకు వెళ్ళాడో ఇప్పుడు అయోధ్యపురంలో అడుగు పెట్టాడు ఆర్య. మరి ఆంజనేయుడు తోడుగా ఉంటాడు కదా, మరి నువ్వెందుకు వెళ్ళలేదు ఫ్రెండ్? ఎందుకంటే లవకుశల బాధ్యత నాకు అప్పచెప్పారు కాబట్టి. అమ్మా నాన్నలను చూడకుండా ఉండాలంటే మాకు చాలా బాధగా ఉంది ఫ్రెండ్. ఎందుకంటే అప్పుడే నాన్నకి చాలా దూరంగా ఉన్నాము, మళ్ళీ ఇప్పుడు. అయితే మీకు ఒక న్యూస్ చెప్పనా? వీక్లీ వీక్లీ మనం వెంటనే ఆ ఊరికి వెళ్తాం. ఏ అవునా ఫ్రెండ్, ఏ నాకు చాలా సంతోషంగా ఉంది అని అక్కి అభయ్ అంటూ ఉంటారు. మరిక స్కూల్కి వెళ్దామా? ఓ ఓకే ఫ్రెండ్ అనే విధంగా అంటూ ఉంటే మరోవైపు మాత్రం బస్లో అందరు కూర్చొని ప్రయాణం చేస్తారు. అబ్బబ్బబ్బా, కంపు వాసన కొడుతుంది, ఏంటో అర్థం కావట్లేదు. ఇక్కడే చేపలు ఉన్నాయి. ఏంటి నువ్వు నా మీదే వాళ్తున్నావు, కాస్త అటుగా ఉండొచ్చు కదా. ఏంటమ్మా నేనేమైనా ఫ్రీగా కూర్చున్నానా? నీ మీలాగే టికెట్ కొని కూర్చున్నాను కదా. ఇదిగో ఈ కూరగాయల దీన్ని మీ తల మీద పెట్టుకోండి. హే ఆ పాపు ఏం మాట్లాడుతున్నావు? అబ్బా మీరా ఊరుకుంటావా? నువ్వు నా స్థానంలో ఉంటే నీకు అర్థమవుతుంది. నా వల్ల కాదు, నేను ఇక్కడ ఉండలేను, కానీ ఉండక తప్పదు కదా అని మీరా అంటూ ఉంటే, సార్ వీళ్ళు మారతారంటారా సార్? ఈ పల్లె గాలి ఎంత బాగుంది సార్ అని అను అంటూ ఉంటే, అను మారాలనే కదా ఇప్పుడు అయోధ్యపురంలోకి వెళ్తున్నాము. అవును సార్, ఇప్పుడు అజయ్ కూడా కెనడా నుండి డైరెక్ట్గా అయోధ్యపురానికే ఎంట్రీ ఇవ్వాలి సార్. నాకెందుకో వీళ్ళు మారతారని మాత్రం నాకు అనిపించట్లేదు. నువ్వు నాకు తోడుండగా నాకేమవుతుందనో ఖచ్చితంగా మారేలా మనమే చేయాలి. నువ్వు నాకు తోడుగా ఉంటే నేనేదైనా సాధిస్తాను, నాకు ఆ నమ్మకం ఉంది సార్. నేనెప్పుడు మీకు తోడుగా ఉంటాను సార్ అని విధంగా అను అనగానే ఆర్య కూడా చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇక మరోవైపు ఇదంతా ఏంటో, ఈ న్యూసెస్ ఏంటో అర్థం కావట్లేదు. అవును, మనం ఇలా అయోధ్యపురానికి వెళ్తున్నామన్న విషయం అజయ్కి తెలుసా? అజయ్కి తెలిస్తే ఇంకేమైనా ఉందా? తెలీదు, నేనే చెప్పలేదు, చెప్తే షాక్ అయిపోతాడని. నేనే ఈ టార్చర్ని తట్టుకోలేకపోతున్నాను, ఇక అజయ్ ఈ నరకాన్ని ఎలా తట్టుకుంటాడో నాకే అర్థం కావట్లేదు అని మీరా అంటూ ఉంటే, మరోవైపు అమ్మా ఏంటమ్మా ఈరోజు చాలా సంతోషంగా కనిపిస్తున్నావు? ఈరోజు ఇంటికి వెళ్తున్నాం కదరా, అందుకే ఎన్నో సంవత్సరాల తర్వాత మన ఊరికి వెళ్తున్నాం, చాలా సంతోషంగా ఉన్నాను. కానీ నువ్వు మాత్రం మీ అన్నయ్య సొంత అన్నయ్య కాదని తెలిసినా కూడా నువ్వు ఏమాత్రం ఆలోచించకుండా అన్నయ్య వైపే అడుగులు వేశావు చూడు, నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు బుద్ధెరిగినప్పటి నుండి నేను అన్నయ్యని చూశాను, నా అన్నయ్యగానే భావించాను. అజయ్ నా అన్నయ్య కావచ్చు, కానీ నేను చిన్నప్పటి నుంచి చూసింది మాత్రం దాదనే కదా అమ్మా. మరి అలాంటప్పుడు దాద వెనకాలే నా అడుగులు ఉంటాయి కదా అని నీరజ్ అంటూ ఉంటే, ఇక మరోవైపు మాత్రం అంతలో అజయ్ ఫోన్ చేస్తాడు. అబ్బబ్బబ్బా 100 ఇయర్స్ అజయ్కి మాత్రం అని అంటూ కాల్ని లిఫ్ట్ చేసి, హలో అజయ్ ఎక్కడ ఉన్నావు? కంగ్రాట్స్ మీరా, మనకు వచ్చేసింది. ఓ అవునా అజయ్, ఇక మన ఇంటికి వచ్చేసాక మనం స్టార్ట్ చేయడమే ప్రాసెస్ని. హో ప్రాసెసా? అవును, ఎక్కడ ఉన్నావు మీరా? ఏంటో సౌండ్స్ వినిపిస్తున్నాయి. అదే కొత్త ప్రాజెక్ట్ కానీ వెళ్తున్నాను, దారిలో ఉన్నాను. ఓ అవునా మీరా, నువ్వు ఎక్కడ ఉన్నావు అజయ్? దుబాయ్లోనే ల్యాండ్ అయ్యాను, తెల్లవారగానే వచ్చేస్తాను. సరే సిటీకి వచ్చాక ఫోన్ చేయి, అప్పుడు నీకు అంతా వివరంగా చెప్తాను అని మీరా అంటూ కాల్ని కట్ చేస్తుంది. మరోవైపు మాత్రం బస్ డ్రైవర్ అలా బస్ని నడుపుతూ ఉండగా ఒక్కసారిగా హార్ట్ స్ట్రోక్ వస్తుంది. ఇక వంకలు వంకలు తిప్పుతూ ఉంటే ఆర్య చూసి షాక్ అయిపోతాడు.
వెంటనే ఆర్య పరిగెత్తుకుంటూ బస్ డ్రైవర్ దగ్గరికి రాగానే నీరజ్ నీరజ్ అని పిలుస్తూ ఉంటాడు. అసలు ఏం జరిగింది? అబ్బబ్బబ్బా, ఈ న్యూసెన్స్ ఏంటో అర్థం కావట్లేదు అని మీరా మాన్సి ఇద్దరు కూడా కోపంగా అనుకుంటూ ఉంటారు. వెంటనే నీరజ్ నీరజ్ అని పిలవగానే వెంటనే నీరజ్ ఏమైంది దాదా అని అంటూ పరిగెత్తుకుంటూ రాగానే వెంటనే నెమ్మదిగా బస్ డ్రైవర్ సీట్లో ఆర్య కూర్చొని డ్రైవర్ని పక్కకు కూర్చోపెడతారు. వెంటనే అలా పక్కకు మరలుతున్న బస్ని వెంటనే ఆర్య సడన్గా బ్రేక్ వేసి ఆపగానే వెంటనే నీరజ్ త్వరగా నువ్వు అంబులెన్స్కి ఫోన్ చేయి. సరే దాదా అని అంటూ అంబులెన్స్కి ఫోన్ చేయగానే అందరూ బస్ నుండి దిగుతారు. సార్ ఇప్పుడు మీరు లేకపోతే ఆ డ్రైవర్ అన్నకి ఏమై ఉండేది? ప్రమాదం తలుచుకుంటేనే మాకు చాలా భయంగా ఉంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. సరే ఇప్పుడు లేట్ చేయకుండా త్వరగా తీసుకెళ్ళండి. అప్పుడు వెంటనే బస్ డ్రైవర్ని త్వరగా అక్కడి నుండి తీసుకెళ్తూ ఉంటారు. ఇప్పుడు సార్ బస్ డ్రైవర్ రావాలంటే కాస్త టైం పడుతుంది. నాకు బస్ నడపడం వచ్చు, నేను డ్రైవ్ చేస్తాను, పదండి మీరందరూ బస్ ఎక్కి కూర్చోండి అని అనగానే సరే సార్ అని అంటూ బస్ ఎక్కి కూర్చుంటారు. సార్ చెప్పడం మర్చిపోయాను, ఒక్కసారి బస్ ఆగిందంటే మళ్ళీ ఆ బస్ని నెడితేనే స్టార్ట్ అవుతుంది సార్. అయితే ఏముంది, అందరూ వెళ్ళి బస్ని నెట్టండి అని ఆర్య చెప్పగానే మీరా మాన్సి ఇద్దరు నెట్టకుండా కూర్చుంటారు. హే మీకు సపరేట్గా చెప్పాలా, మీరు కూడా వెళ్ళి నెట్టండి, మీకే చెప్పేది, వెళ్ళండి అని అనగానే వెంటనే వెళ్ళి కోపంగా వెళ్ళి బస్ని నెడుతూ ఉంటే మాన్సి మాత్రం అలా నెమ్మదిగా పట్టుకుంటుంది. ఏంటి మాన్సి అలా చూస్తున్నావు, నెట్టు, లేదంటే నీ ప్లేస్లో ఇంకెవరైనా వచ్చి నెడతారు కదా. హా నెడుతున్నానులే అని అంటూ కోపంగా అలా బస్ని మాన్సి నెడుతూ ఉంటే ఇప్పుడేం చూసావు, ముందు ముందు ఉంది నీకు అని నీరజ్ అంటూ ఉంటే కోపంగా మాన్సి చూస్తూ ఉంటుంది. అయోధ్యపురంకి వచ్చే బస్కి కాస్త ప్రమాదం జరగబోయిందంట. అందులో ఉన్న ఎవరో వ్యక్తి ఆ బస్ని నడిపి క్షేమంగా తీసుకుని వస్తున్నారంట అని అంటూ ఉండగా అదే సమయానికి బస్ వచ్చి ఆగుతుంది. ఆ బస్ నుండి దిగగానే ఇదిగో ఈయన్నే ప్రమాదం నుండి బయటపడేశారు అని అనగానే అందరు కూడా నమస్తే బాబు. అంతలో కొత్త కొత్త మనుషులు అలా బస్సులో నుండి దిగగానే వీళ్ళంతా ఎవరో గుర్తుపట్టలేకపోతున్నాను. నేను సూర్యదేవర వర్ధన్ గారి భార్యని శారదాదేవిని. నమస్తే అమ్మా, మీరా మీ పెద్ద కొడుకు ఎక్కడమ్మా అని విధంగా అనగానే ఇదిగో నా పెద్ద కొడుకు అనే విధంగా చెప్పగానే అందరు కూడా చేతులెత్తి దండం పెడతారు. బాబు ఈ ఊరు కోసం నువ్వెంత కష్టపడ్డావు బాబు, నిజంగా మేము ఇప్పుడు ఇలా ఉన్నామంటే నువ్వు పంపిస్తున్న డబ్బుల వల్లే బాబు. ఆర్య నువ్వు అమ్మ ఈ ఊరంటే నాన్నకు ఎంతో ఇష్టం కదమ్మా, ఈ పేరు హోదా ఇవన్నీ ఇలాగే ఉండాలని నేను అలా చేశాను అని ఈ విధంగా అంటూ ఉంటే శారదాదేవి చాలా సంతోషపడిపోతూ చూస్తూ ఉంటుంది.